Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ ముందుగా కలకడ చూసుకుంటే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రాలేదు. మెసేజెస్ పెట్టినా కూడా ఏం రిప్లై లేదు నా గ్రూప్లో అయితే. ఏమన్నా తెలిస్తే నెక్స్ట్ వీడియోలో అయితే క- కలకడ గురించి అయితే చెప్తాను. ఇక కోలారం తెలుసుకునే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షేడింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to three hundred rupees third quality. Second quality చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల అరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six sixty rupees first quality. Kolar మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. Six six eighty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.